అడవుల్లోని ఖనిజాలు అయితే ఉంది, ఖనిజ సంపద అయితే ఉంది, లేదా అటవీ భూములను కార్పొరేట్ల పరం చేయడానికి మావోయిస్టుల పేరుతో ఈ బీజేపీ ప్రభుత్వం ఎన్కౌంటర్లు చేస్తూ ఉంది అక్రమంగా. అంటే ఎంతటి దుర్మార్గం ఇది! ప్రతిసారి ఇది ఇప్పటిది కాదు, సల్వా జుడుం అని, ఆపరేషన్ గ్రీన్ హంట్ అని అప్పటి నుంచి మొదలైంది. ఆపరేషన్ గ్రీన్ హంట్ అంటే మీరు పచ్చదనంపై యుద్ధం ప్రకటిస్తారా? మీకు అడవులు వద్దా, పచ్చదనం వద్దా? ఈ ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధం, అంటే మీరు అడవుల పైన ఆదివాసుల పైన అంతిమ యుద్ధం ప్రకటిస్తారా? ఎప్పటి నుంచో అంటే నాగరిక సమాజం పైన ఎంత ప్రభావం పడుతుంది ఈ దేశ మూలవాసులైన ఆదివాసులను చంపడం వల్ల. ఇప్పుడు మనం ఈ పహల్గాంలోని ఉగ్రదాడి జరిగినప్పుడు మొన్న 24 మంది చనిపోతే వాట్సాప్ స్టేటస్లో ఎంతమంది ఉగ్రవాదులను అంతం చేయాలి, ఈ ముస్లింలను దేశం నుండి పంపించాలి అని విజయ్ దేవరకొండ అయితే, పవన్ కళ్యాణ్ అయితే ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చినారు. పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలి అని. 24 మంది చనిపోతే మన దేశంలో మన దేశ ఆదివాసులు, మన దేశ మూలవాసులు వందలాది మందిగా మన దేశ సైన్యం చేత, ప్రభుత్వం చేత చంపబడుతుంటే జనాలు ఎందుకు దాన్ని రియాక్ట్ అవ్వట్లేదు, ఎందుకు స్టేటస్లు పెట్టుకోవట్లేదు? ఎందుకంటే జనాల్లోకి వెళ్ళట్లేదు. కాబట్టి ఎప్పటికైనా అంటే ప్రతిసారి ఈ సిఆర్పిఎఫ్ బలగాలు అయితే సైనిక బలగాలు అడవుల్లోకి వెళ్ళి 20 మందిని 30 మందిని ఎన్కౌంటర్ చేసిన ప్రతిసారి అమిత్ షా తెరపైకి వచ్చి మేము మావోయిస్టు రహిత భారతదేశాన్ని నిర్మిస్తాము అని ప్రకటిస్తారు. అంటే మావోయిస్టు రహిత భారతదేశం ఎందుకు నిర్మించాలి? నువ్వు పేదరిక నిర్మూలన భారతదేశం చెయ్యి, నిరక్షరాస్యత నిర్మూలన భారతదేశం చెయ్యి. ఇవన్నీ చేయకుండా ఎన్నో అసమానతలు, మతోన్మాదం, కులోన్మాదం, ఎన్నో ప్రతిరోజు దాడులు జరుగుతూనే ఉన్నాయి. అంటే మొన్న ఉత్తరప్రదేశ్లో దళిత అబ్బాయి యువకుడు బుల్లెట్ బైక్ నడిపినారని అబ్బాయి చేతులు నరికేసినారు. ఓ అమ్మాయి డిగ్రీ వరకు చదువుకుంది, ఎస్టీ అమ్మాయి అనేసి అమ్మాయిని రేప్ చేస్తే కిరాతకంగా చంపినారంటే ఈ దేశంలో ఆదివాసీలకు లేని హక్కులు, దళితులకు లేని హక్కులు ఎవరికి ఉన్నాయి? మహిళలకు లేని హక్కులు ఎవరికి ఉన్నాయి? కాబట్టి అంటే మీరు మావోయిస్టు రహిత భారతదేశం అంటే మావోయిస్టు పార్టీ అనేది పాత పీపుల్స్ వార్ పార్టీ అయితే ఉంది. 1960లో మొదలైన పార్టీ నేపథ్యము ఎన్నో పెట్టుబడిదారి విధానాలు లేదా భూస్వామ్య విధానాలు ఎన్నో ఈ అసమానతలు రూపుమాపి ప్రజల్లో ఒక నమ్మకం కలిగించిన పార్టీ, రాజకీయ సైద్ధాంతిక పునాదులు గల పార్టీ. అంటే రాజకీయ సైద్ధాంతిక పునాదులు గల పార్టీని మీరు నిర్మూలన చేస్తాము అంటే మీకు ఎంత నిబద్ధత రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఎంత నిబద్ధత ఉంది? కాబట్టి మనము ప్రజలుగా, ప్రజాస్వామిక వాదులుగా అన్ని పార్టీలు కలిసి, అన్ని విద్యార్థి సంఘాలు, ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ నుంచి కూడా వచ్చారు ఇక్కడికి. కాబట్టి అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ ఈ ఎవరైతే ఆపరేషన్ కగార్ పేరుతో ప్రభుత్వం చేస్తున్న ఆదివాసుల పైన చేస్తున్న మారణ హోమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళడానికి మా వంతు మేము కృషి చేస్తాము. అలాగే తీసుకెళ్ళడానికి మనం ఒక శాంతి ర్యాలీ అని అనుకున్నారు. శాంతి ర్యాలీ అంటే ఏదో చిన్నగా చేస్తే జనాల్లోకి పోదనేది నా అభిప్రాయము. కరపత్ర ప్రచారం అయితే ఉంది లేదా ఓ భారీ ఎత్తులో కేవలం మన పార్టీ ఎర్రజెండా వాళ్ళు లేదా ఈ ప్రతిపక్షం ఇవి మాత్రమే కాకుండా విద్యార్థి సంఘాలను అన్నింటినీ కలుపుకొని ప్రజలను కలుపుకొని భారీ ఒక శాంతి ర్యాలీ చేస్తే కలెక్టరేట్ ఎదురుగా ఆందోళన ఏదైనా చేస్తే బాగుంటుందని, జనాల్లోకి తీసుకెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. Okay, thank you.